Hi friends, welcome back to my channel Kalyani's kitchen and vlogs. So ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే తెలంగాణ స్పెషల్ చేపల వేపుడు. చాలా ఈజీగా ఇంట్లోనే చాలా సింపుల్గా ఎవరైనా సరే చేసుకునే విధంగా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. బయట నుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అద్దరిపోతుంది. ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఇలా పెద్ద పెద్ద చేప ముక్కల్ని రెండు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు వరకు అల్లం ముక్క, 10 నుంచి 12 వెల్లుల్లి రుబ్బలు, ఒక హాఫ్ ఆనియన్ ఇలా వేసుకోవాలి. దీంట్లోకి 2 పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మొత్తాన్ని మంచిగా మిక్సీ పట్టి మంచి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లో తీసి వేసుకోవాలి. దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. హాఫ్ లెమన్ ఇట్లా మంచిగా పిండుకోవాలి. ఇట్లా మంచిగా పిండుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీర, పుదీనా అండ్ కరివేపాకు కూడా కావాలంటే వేసుకోవచ్చు, కాకపోతే చిన్న కట్ చేసుకోండి. సో దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ మొత్తాన్ని చేపల ముక్కలన్నిటికీ పట్టించేసేయాలి. మీరు ఎక్కువ పీసెస్ కావాలి అనుకుంటే ఈ క్వాంటిటీని డబల్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అన్ని ముక్కలకి మనం మంచిగా ఈ పేస్ట్ మొత్తాన్ని పట్టించాలన్నమాట. ఈ చేప ముక్కలకి మంచిగా పేస్ట్ మొత్తం లోపల వరకు వెళ్ళి మంచిగా పట్టుకోవాలంటే ఈ పీసెస్ అన్నిటినీ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 to 3 hours దాకా ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత తీసి ఆయిల్లో వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఇలాంటి పీసెస్ మంచిగా కలిపి ఒక 3 to 4 days వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. చాలా కలుపుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి ఇలా ఆయిల్లో మంచిగా fry చేసుకోవాలి. ఏం లేదు, చాలా సింపుల్. కడాయిలో ఒక 3 to 4 tablespoons oil వేసుకోవాలి, అంతే. అంతకంటే ఎక్కువ వేసుకుంటే డీప్ fry అయిపోతుందన్నమాట. సో మనం జస్ట్ వేయించుకుంటున్నాం కాబట్టి ఒక 3 to 4 tablespoons oil వేసుకొని పీసెస్ మంచిగా ఒక 3 to 4 మినిట్స్లో వన్ సైడ్ కుక్ అయిపోతుంది. ఒక 4 మినిట్స్ తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. జాగ్రత్తగా అటు ఇటు తిప్పుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో చేసుకుంటే మనకి ఫిష్ అనేది లోపల వరకు మంచిగా కుక్ అవుతుంది. సో చూసారు కదా, ఇంతే, చాలా సింపుల్గా ఉంది కదా. సో మీరు కూడా డెఫినెట్గా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. Thank you, bye bye.